ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల హీట్ నడుస్తుంది. ఈసారి అన్ని పార్టీలు మండే ఎండలను సైతం లెక్క చేయకుండా విభిన్న పద్ధతులను అనుసరిస్తూ ప్రచారాలు నిర్వహిస్తున్నారు. అయితే ఈసారి ఎన్నికల్లో సినీ తారల సందడి ఎక్కువగా ఉంది. కొన్ని రాష్ట్రాల్లో సెలబ్రిటీలు ఎన్నికల బరిలో నిలవగా మరికొన్ని రాష్ట్రాల్లో కొందరి తరపున ప్రచారాలు చేస్తున్నారు. ఇటీవలే చిరుత హీరోయిన్ నేహా శర్మ తన తండ్రి కోసం కాంగ్రెస్ తరపున ప్రచారం నిర్వహించింది. ఇక ఇప్పుడు టాలీవుడ్ హీరో వెంకటేష్ కూతురు అశ్రిత కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొంది. ఖమ్మం లోక్సభ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి రఘురామరెడ్డి కోసం అశ్రిత ప్రచారం చేస్తుంది. ఈసారి ఖమ్మం లోక్సభ స్థానంపై తీవ్ర స్థాయిలో పోటీ ఉంది. ఈ పోటీలో విక్టరీ వెంకటేష్ వియ్యంకుడు రఘురామరెడ్డి కాంగ్రెస్ నుంచి బరిలో ఉన్నారు. అయితే రఘురామరెడ్డి కోసం వెంకటేష్ ప్రచారం చేస్తున్నారనే టాక్ వినిపించింది. కానీ వెంకీకి బదులుగా ఆయన పెద్ద కూతురు అశ్రిత ఎన్నికల ప్రచారంలో పాల్గొంది. ఇటీవల ఖమ్మంలో నిర్వహించిన మీటింగ్ లో అశ్రిత పాల్గొంది. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుని సమావేశానికి హాజరైన అశ్రిత మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి అందరూ ఓటు వేసి రఘురామరెడ్డిని గెలిపించాలని కోరింది. ప్రస్తుతం అశ్రిత ఎన్నికల ప్రచార వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.